ప్రభుత్వ వసతి గృహాలలో సోషల్ వెల్ఫేర్ డీడీ ఆకస్మిక తనిఖీలు. విద్యార్థులకు ఇబ్బంది కలిగిస్తే ఊరుకోను. విద్యార్థుల సంఖ్య ఇంకా పెంచాలి. మనుబోలులోని బాలుర బాలికల ప్రభుత్వ హాస్టల్లో మంగళవారం ఉదయం సోషల్ వెల్ఫేర్ డీడీ శోభారాణి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విద్యార్థులతో కలిసి టిఫిన్ తిని ఎలా ఉందో స్వయంగా పరిశీలించారు. వసతుల గురించి మెనూ ప్రకారం ఆహారం పెడుతున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో భోజనం నాణ్యంగా ఉండాలన్నారు. శిథిలమైన బాలికల హాస్టల్లో మూడు కోట్ల రూపాయలతో త్వరలోనే నిర్మిస్తామన్నారు. అందుకు అవసరమైన అనుమతులు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్డబ్ల్యూఓ సుధామణి, వార్డెన్లు మహేశ్వరి, అనిత తదితరులు పాల్గొన్నారు.
శాంతి శాంతి శాంతి. ఆహారం పరబ్రహ్మ స్వరూపం. ఆహారం పరబ్రహ్మ స్వరూపం. ఆహారాన్ని వృధా చేయరాదు.
ఓకే, స్టార్ట్ చేసేయండి. పరిస్థితులు చూసి తెలుసుకోవాలని, తర్వాత రిపేర్స్ జరిగిన తర్వాత అసలు ఆ హాస్టల్ యొక్క భవనాల పరిస్థితి ఎలా ఉంది, పిల్లల అడ్మిషన్స్ ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. అయితే పిల్లలు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. బిల్డింగ్ అది రిపేర్స్ అయిన తర్వాత బిల్డింగ్ కండిషన్ బాగానే ఉంది. అయితే ఇంకొక ఫార్టీ పర్సెంట్ స్ట్రెంత్ పెరగాలని గర్ల్స్ హాస్టల్ హెచ్డబ్ల్యూతో చెప్పడం జరిగింది. రిపేర్స్ అన్నీ కూడా చేశారు. కానీ వైట్ వాష్కి అది మనీ ఉందా లేదా కనుక్కొని వైట్ వాష్కి ఉంటే వాళ్ళ చేత మళ్ళీ వైట్ వాష్ వేయించడానికి, పెయింట్స్ వేయించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఆరుగురు టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు. తర్వాత పిల్లలందరికీ కూడా ఇప్పుడు మార్నింగ్ పూట టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొని టిఫిన్ క్వాలిటీ ఎలా ఉంది, మెనూ ఎలా ఉంది, పిల్లలకి టేస్ట్గా చేస్తున్నారా లేదని తెలుసుకోవడానికి వచ్చాను. తర్వాత టెన్త్ క్లాస్ పిల్లలు ఒక ఆరుగురు ఉన్నారు. వాళ్ళందరూ క్వాలిటీ ఎలా ఉంది, ఎలా చదువుకుంటున్నారు, పిల్లల యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందని తెలుసుకోవడం కోసం వాళ్ళని కూడా ఒకసారి వాళ్ళ స్టడీస్ని కూడా వాకప్ చేయడం జరిగింది. తర్వాత పిల్లలకి హైజీనిక్గా, హెల్దీగా, తర్వాత శుభ్రంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవడం కూడా జరిగింది. కిచెన్ ఎలా ఉంది, వర్కర్స్ ఎలా పిల్లలకి ఫుడ్ వండుతున్నారు, నీట్గా, తర్వాత శుభ్రంగా వేడివేడిగా అందిస్తున్నారా లేదా, తాగునీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా నేను ఇన్స్పెక్షన్ చేసి చెక్ చేసుకొని తెలుసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. చెకప్ జరుగుతుందా లేదా అని కూడా వాకప్ చేయడం జరిగింది. మెడికల్ చెకప్ రెగ్యులర్గా జరుగుతుందని చెప్పి హెచ్డబ్ల్యూలో చెప్పడం జరిగింది. పిల్లల యొక్క బరువు, ఎత్తు, బ్లడ్ గ్రూప్ కూడా రికార్డ్ చేయమని చెప్పి ప్రతి ఒక్క పిల్ల స్టూడెంట్ యొక్క హైట్, హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ యొక్క వెయిట్, వాళ్ళ యొక్క బ్లడ్ గ్రూప్ ఏంటని తెలుసుకొని అవి కూడా వాళ్ళ యొక్క రికార్డ్స్లో పిల్లల యొక్క ప్రతి ఒక్క పిల్లకి ఒక్కొక్క రిజిస్టర్ పెట్ ఒక్కొక్క హెల్త్ పేపర్ పెట్టమని చెప్పాము. దానిలో వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ కూడా రికార్డ్ చేయమని చెప్పి హెచ్డబ్ల్యూ తెలియజేయడం జరిగింది. తర్వాత పిల్లల యొక్క డేట్ కూడా నమోదు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా బాయ్స్ హాస్టల్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ బాయ్స్ హాస్టల్ ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్ కూడా పిఎం అజయ్ కింద మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. ఏపీఈడబ్ల్యూఐడిసి వాళ్ళు దానికి ప్లాన్ వేసి నా చేత కూడా సైన్ చేయించి హైయర్ అఫీషియల్స్ పంపించడం జరిగింది. వీళ్ళంత త్వరలో మన ఎమ్మెల్యే గారి ద్వారా దానికి శంకుస్థాపన చేయించి అది అవన్నీ కూడా త్వరగా చేయాలని, త్వర త్వరగా ఏపీఐడబ్ల్యూసి వాళ్ళని త్వరగా ఈ ప్లాన్ రెడీ చేయమని చెప్పి తెలియజేయడం జరిగింది.